కార్తీక మాసంలో సెక్స్ చేయడం మంచిదేనా? ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, welcome to my channel. Okay, ఈ వీడియోలో అసలు కార్తీక మాసంలో సెక్స్లో పాల్గొనడం మంచిదేనా తెలుసుకుందాం. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు అందరికీ అమ్మాయిలకు కానీ అబ్బాయికి కాని ఇలాంటి సమయంలో ఆ పని చేయడం మంచిదేనా అని కాని ఇలాంటి సమయంలో ఆ పని చేయడం మంచిదే కానీ మీరు సెక్స్ చేయాలి అని అనిపిస్తే ఆ పనిని ఎప్పుడు చేయాలో తెలుసుకోవాలి. ఎందుకులంటే ఇలాంటి కార్తీక మాసంలో ఆ పని ఒక సమయంలోనే చేయాలి కాబట్టి. ఇప్పుడు ఆ సమయం ఎప్పుడు ఏంటో తెలుసుకుందాం. ఆ సమయం వచ్చి రాత్రి పదకొండు గంటల నుండి ఒకటి రెండు ఇరవై గంటల లోపు ఆ పని చేయవచ్చు. ఆ సమయమే ఎందుకు అంటే ఆడవారు ఈ కార్తీక మాసంలో ఎల్లప్పుడూ దేవుడికి పూజలు చేస్తుంటారు. కానీ ఈ సమయంలో వారు ఎటువంటి సేవలో ఉండరు. అందుకే ఆ సమయంలో మీరు ఆ పని చేయవచ్చు. అలానే ఆ సమయంలో ఎక్కడ ఏ పూజలు జరగవు. ఆ పని తరువాత మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ పని తరువాత మీరు తలస్నానం చేయాలి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.